Hi guys, welcome to Sweety Kitchen. నేను మీ బాను. ఈరోజు రెసిపీ అలసందల రొట్టెలు అయితే ప్రిపేర్ చేసుకుందాం. డైట్లో ఉన్న వారికి, బరువు తగ్గాలనుకున్న వారికి, షుగరు, డయాబెటీసు ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి కూడా చాలా మంచి. నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. ప్రోటీన్ లోపం ఉన్న వారికి కూడా చాలా మంచిది. అలసందలో మనకు కావాల్సినంత ప్రోటీన్స్ ఉండడం వల్ల చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు అందరూ తినొచ్చు ఈ రెసిపీని అయితే. మరి ప్రిపేర్ చేసుకునే విధానం అయితే చూసేద్దాం. అలసందలను అయితే నేను ఇక్కడ నైట్ అంతా నానబెట్టుకున్నానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేసుకోవడానికి నైట్ అంతా నానబెట్టుకుంటే సరిపోతుంది. నైట్ని ప్రిపేర్ చేసుకునేటట్టుంటే డే అంతా నానబెట్టుకోవాలి. చూడండి, లైట్గా మొలకలు కూడా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు వీటిని అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసేసుకుందాం. ఈ విధంగా మిక్సీ జార్లోకి వేసేసుకొని మూత క్లోజ్ చేసుకొని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ ఏమన్నా అవసరం ఉంటే కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పేస్ట్ అనేది ఈ విధంగా రావాలి. పలుకు పలుకుగా లేకుండా బాగా మెత్తగా వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులోకి నేను ఇక్కడ కరివేపాకు, ఎండుమిర్చిని మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిర్చి కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని మన స్పైసెస్ అన్నీ వేసేసుకోవాలి నచ్చినట్టు అన్నట్టు. నేను ఇక్కడ ఓన్లీ సాల్టు, జీలకర్ర మాత్రమే వేసుకుంటున్నానండి. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి ఎక్కువ స్పైసెస్ని యాడ్ చేయట్లేదు. మీరు తినే కారాన్ని బట్టి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. కావాలంటే ఇంకా ఎక్స్ట్రా వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఒక కప్ అయితే నేను ఇక్కడ జొన్న పిండి తీసుకున్నాను. ఈ జొన్న పిండి వచ్చేసి నేను ఇంట్లో జొన్నలతో ఆడించుకున్న పిండి అన్నట్టు. ఇందులోనే కొన్ని కొన్ని నీళ్ళు చిలకరించుకుంటూ పిండిని చపాతి పిండి కన్నా సాఫ్ట్గా కలుపుకోవాలి. మనం జొన్న రొట్టెల్ని ప్రిపేర్ చేసుకోవడానికి పిండి కలుపుకుంటాం కదండి, ఆ విధంగా ఇంకా సాఫ్ట్గా అయితే ఉండాలి. చేత్తో ఒత్తుకుంటాం కాబట్టి మనకి బాగా హార్డ్గా అనిపించకుండా ఈజీగా రొట్టె సాగేలాగా చూసుకోవాలన్నట్టు. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి. ఈ విధంగా నచ్చిన సైజులో ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట మీద ఈ విధంగా ఒకటి క్లాత్ని, కాటన్ క్లాత్ని నీళ్ళలో ముంచేసి ఈ విధంగా క్లాత్ పైన వేసేసి పిండిని వేసేసి రొట్టెలు అయితే ఒత్తుకోవాలి. అడ్జస్ట్ విడిపోకుండా చేత్తో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలండి. మనకి కావలసినంత పల్చగా అయితే ఒత్తుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రొట్టెలు రాని వాళ్ళు కూడా ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పెన మీద డైరెక్ట్గా క్లాత్తో బోర్లించామంటే ఈజీగా ఊడొచ్చేస్తుంది క్లాత్ కూడా. ఇదే ప్రాసెస్ని మీరు అరిటాకులో కూడా చేసుకోవచ్చండి. పైన లైట్గా ఆయిల్ వేసి మూత క్లోజ్ చేసి కాల్చుకున్నామంటే సరిపోతుంది. ఒక సైడ్ కాలాక రెండో సైడ్ కూడా ఇదే విధంగా టర్న్ చేసుకొని పైన మళ్ళీ ఆయిల్ అప్లై చేసి కాల్చుకోవాలి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటాయండి. బరువు తగ్గాలనుకున్న వారికి, డైట్లో ఉన్న వారికి, ఓవర్ వెయిట్తో బాధపడే వారికి, అలాగే షుగరు, డయాబెటీసు ఇలాంటి ప్రాబ్లమ్స్తో బాధపడే వారికి కూడా చాలా మంచివి. చూడండి ఎంత బాగా వచ్చాయి కదా.
దీనికి కాంబినేషన్గా ఏ కర్రీ అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైనుంచి లైట్గా నువ్వులైతే వేసుకుంటున్నానండి. నేను ఇక్కడ పూరీ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. శనగపిండి కాంబినేషన్తో కర్రీ ప్రిపేర్ చేస్తాం కదా పూరీకి, ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. రెండింటి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే చట్నీ కాంబినేషన్తో కూడా తీసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయి కదా. చూసారు కదా మరి రెసిపీని. రెసిపీ నచ్చినట్లయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ రెసిపీకి సంబంధించిన వరకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా రండి కామెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, నేనైతే ఆన్సర్ ఇస్తాను. ఈ విధంగా పూరీ కర్రీ కాంబినేషన్కి అయితే చాలా బాగుండిందండి. నచ్చితే మీరు కూడా ట్రై చేసి చూడండి. Thank you for watching. Bye.